10:45 ఆ ప్రాంతంలో షేక్ మునీర్ అనే వ్యక్తి, దురాజ్పల్లికి చెందిన వ్యక్తి, తనపై అదే దురాజ్పల్లికి చెందిన భాష అనే వ్యక్తి హత్యాయత్నం చేసిండు. చేతికి మరియు ఛాతీపైన గాయాలయ్యాయని చెప్పి దరఖాస్తు ఇవ్వడం జరిగింది. దానిపైన 109 BNS section ప్రకారంగా నిన్నటి రోజున కేసు నమోదు చేయడం జరిగింది. దానిలో భాగంగా నిన్న నైట్లో ఒక సీసీ ఫుటేజ్ అనేది కలెక్ట్ చేసినాము. దాంట్లో ఈ బాధితుడు ఎవరైతే ఉన్నారో షేక్ మునీర్ అనే వ్యక్తి, ఆయన వెనకాల భాష అండ్ ఇంకొక పర్సన్ వెంబడిస్తున్నట్టు ఒక వీడియో ఉంది. దానికితో పాటు ఈ ఇంజురీస్ ఉన్నట్టు ఎవిడెన్సెస్ ఉండడం వల్ల దానిపైన కేసు నమోదు చేసినాము. దానిలో ఈరోజు కూడా ఫర్దర్గా నిన్న నైట్ కావడం వల్ల కొంచెం ఇన్వెస్టిగేషన్ డిలే అయింది. ఈరోజు ఇన్వెస్టిగేషన్లో లోకల్లో ఉన్న ఐ విట్నెసెస్ని కొంతమంది అవైలబుల్ లేరు, ఉన్నవారికి ఎగ్జామిన్ చేసినాం. అదేవిధంగా ఇంకొంచెం ముందుకు కూడా ఈ బాధితుడు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ముందుకు పరిగెత్తడం జరిగింది. ఫర్దర్గా కూడా టెక్నికల్ ఎవిడెన్సెస్ కలెక్ట్ చేస్తున్నాము. ఈ టెక్నికల్ ఎవిడెన్సెస్ అన్ని కూడా కలెక్ట్ చేసిన తర్వాత నిందితుడిని కూడా పిలిపించి, ఎవరైతే అలిగేషన్స్ ఉన్నాయో ఆ నిందితుడిని కూడా పిలిపించి విచారించడం జరిగింది. ఈయన చెప్పిన విషయాలు, అదేవిధంగా టెక్నికల్గా ఈ సీసీ ఫుటేజెస్, దాంతోపాటు I witness ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా వెరిఫై చేసి కేసు దర్యాప్తులో ముందుకు పోతాం.
అసలు వాళ్ళు మర్చిపోదురు ఇవాళ. డబ్బులు పెట్టి కార్లు పంపి బాగు చేసిండు అయాల. అయ్యా మర్చిపోదురు, వాని కన్న తల్లి మర్చిపోదు ఇవాళ. గడ్డి మొలుసు వాని బండ మీద నా అన్న కాదనుకుంటే అయ్యాల. ఏదైనా ఎన్ని పంచాయతీలు వాణి ఉన్నాయి చేసినాయి. ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడి చేయాలి ఈ పని. దొంగలు వచ్చినట్టు వచ్చింది.
మీకు అది అంత అవసరం వచ్చిందా? ఒక పనికిరాని లంచోడుకు వాడు, వాడు పావుల పైసా పనికిరాడు. రోడ్ల మీద వానికాడ వీనికాడ అడగ లంచోడుకు వాడు. సార్, మరి మూడింటి రేత్రి కానీ అంటే అసలు ఏ సివిల్ డ్రెస్లలో వచ్చేదో మర్డర్ చేసిందా మీ భాషపై చేసేటోడా కాదా అని చెప్పేసి ఎంక్వైరీ చేసే తెలియకుండానే తీసుకొచ్చి లోపల కూర్చోబెడతారా?
తప్పు లేదు వాని ఒక్కరిని తెచ్చేది ఏంటి?
సివిల్ డ్రెస్లలో వచ్చి, సివిల్ డ్రెస్లలో వచ్చి నైట్
పంచాయతీ మాటలు ఎవరిని అడగలే.
ఎన్ని లక్షలు తీసుకురా మరి ఈ పోలీసు వాళ్ళు కూడా? ఎన్ని లక్షలు తీసుకురా కాంగ్రెస్ వాళ్ళు అక్కడ? మరి చెప్పాలా? మాకు చెప్పకపోతే సమాధానం బాగుండదు. దీనికి పరిహారం, నష్టపరిహారం చెల్లించాల్సి వస్తుంది. ఎన్ని నుంచి అనుకుంటున్నారు మీరు? ఎన్ని లక్షలు, ఎంత పెద్ద దొంగతనం ఇది?
స్టేషన్కి వచ్చినాడు, మా కోసం వచ్చినాడు. ఎన్నడన్నా స్టేషన్కి వచ్చినాడు కాదు. ఆడ పరికరాలు తీసుకొచ్చి ఊళ్ళో పెట్టి మనల్ని ఇది చేస్తుడు వాడిని. మన పరికరాలు తీసుకొచ్చి ఊళ్ళో పెట్టి వాడిని ఎన్నడో ఊళ్ళో లేకుండా ఎలాగంటే తీసుకోబట్టి ఆడు ఊళ్ళో ఉన్నాడు. మన ఊళ్ళో ఎప్పుడు ఊళ్ళో ఉంచొద్దన్నా నువ్వు కూడా.